శ్రీ మహాలక్ష్మి కటాక్షంతో మీరు సంపదలతో నిండిపోవాలనుకుంటున్నారా? హయే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి కొన్ని విశేషమైన నైవేద్యాలు, పూజా ద్రవ్యాలు సమర్పించడం వల్ల మీ జీవితంలో అదృష్టం, శ్రేయస్సు, ధన సంపత్తి కలుగుతాయని పురాణాలలో చెప్పబడింది. వైశాఖ పౌర్ణమి అనేది హిందువులకు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున చంద్రుడు పూర్ణ ప్రకాశంతో ఉండి ప్రకృతి అంతా తన అందచందాలతో అలరించిపోతుంది. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే ఆమె అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియోలో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి సమర్పించాల్సిన కుదుమున్యమైన వస్తువుల గురించి తెలుసుకుందాం. ఈ వస్తువులను సమర్పించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ ఇల్లు ఖందాన్యాతో నిండిపోతుంది. సమర్పిస్తే ధన సంపదకు అడ్డు విరిగినట్లే. రెండోది బియ్యం పాయసం లేదా మహానా పాయసం. పాలతో చేసిన బియ్యంతో తయారైన పాయసం లక్ష్మీదేవికి ప్రీతికరమైన నైవేద్యం. పాలు స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నం. బియ్యం సంపదకు, శ్రేయస్సుకు ప్రతీక. ఈ రెండింటి కలయికతో తయారైన పాయసం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టం. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి బియ్యం పాయసం నివేదన చేయడం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనధాన్యాలు పుష్కలంగా ఉంటాయి. పాయసంలో ఉపయోగించే పంచదార, యాలకులు, జీడిపప్పు లాంటివి మీ జీవితంలో సుఖ సంతోషాన్ని పెంపొందిస్తాయి. ఇది మీరు తప్పకుండా సమర్పించాలి. మూడోది తెల్ల స్వీట్లు, కోవా లేదా పాలటీర్. తెలుపు అనేది స్వచ్ఛతకు, పవిత్రతకు, ప్రశాంతకు చిహ్నం. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తెల్ల స్వీట్లు సమర్పించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోవా, పాలు రెండు కూడా శుభప్రదాయినిగా భావిస్తారు. వీటితో తయారు చేసిన స్వీట్లు లక్ష్మీదేవికి నివేదన చేయడం వల్ల వల్ల మీ జీవితంలో సుశాంతులు నెలకొంటాయి. తెల్ల స్వీట్లు తయారు చేసేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో తయారు చేయాలి. ఈ రోజు తెల్లని స్వీట్లు సమర్పించడం వల్ల శుభఫలితాలు వస్తాయి. నాలుగవది కొబ్బరికాయ. హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయకు చాలా ప్రాముఖ్యత ఉంది. కొబ్బరికాయను శుభ సందర్భాలలో, పూజలలో విరివిగా ఉపయోగిస్తారు. లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించడం వల్ల మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు నెలకొంటుందని నమ్మకం. కొబ్బరికాయను లక్ష్మీదేవికి సమర్పించే ముందు దానిపై కుంకుమ, పసుపుతో తిలకం పెట్టాలి. కొబ్బరికాయను సమర్పించేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ మీ కోరికలను తీర్చమని వేడుకోవాలి.
తదది తామర పువ్వు. తామర పుష్పం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. తామర పువ్వు అందం, స్వచ్ఛ, పవిత్రతకు చిహ్నం. లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజిస్తే ఆమె త్వరగా ప్రసన్నమవుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తామర పుష్పాలను సమర్పించడం వల్ల మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎప్పుడూ కొదువు ఉండదు. తామర పువ్వులను లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి ఆమెను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇది అమ్మవారికి సమర్పించడం వల్ల సంపద అక్షయంగా నిలుస్తుంది. మీరు ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఈ సూచనలు పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇంట్లో శ్రేయస్సు నెలకొనడం ఖాయం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. శుభం భవతు. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ కుటుంబాన్ని కాపాడుగాక.